హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే ఒక హెల్దీ దోశ రెసిపీని అయితే చూపిస్తాను. అందులోకి కాంబినేషన్గా ఒక సింపుల్ చట్నీ కూడా చూపిస్తానండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, అలాగే షుగర్ ఉండే వాళ్ళకి, ఇంకా హెల్దీ డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఈ దోశ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లోకైనా ఈ దోశను ప్రిపేర్ చేసుకోవచ్చండి. హై ప్రోటీన్తో ఇంకా బాడీకి కావాల్సిన పోషకాలన్నీ కూడా చక్కగా ఉంటాయన్నమాట. వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా ఏదైనా ఒక చిన్న కప్పు తీసుకొని కప్పు నిండుగా బ్రౌన్ రైస్ తీసుకోండి. బ్రౌన్ రైస్ బదులుగా నార్మల్ రేషన్ రైస్ కూడా తీసుకోవచ్చండి. నేను కొద్దిగా హెల్తీగా ఉండడం కోసం బ్రౌన్ రైస్ తీసుకున్నాను. అలాగే సేమ్ కప్పుతో ఒక అరకప్పు పెసలు తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర పెసలు లేకపోతే పెసరపప్పు కూడా తీసుకోవచ్చండి. అలాగే సేమ్ కప్పుతో అరకప్పు కంటే కొద్దిగా తక్కువ శనగపప్పు తీసుకోవాలి. ఇంకా శనగపప్పు ఎన్ని తీసుకున్నామో అంతే క్వాంటిటీలో మినపప్పు అయితే తీసుకోవాలండి. ఈ మినపప్పు దాదాపుగా ఒక రెండు టేబుల్ స్పూన్లమైన ఉంటాయన్నమాట. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లమైన పల్లీలు కూడా తీసుకోండి. ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్లు అటుకులు వేసుకోవాలి. ఇలా అటుకులు వేసుకోవటం వల్ల మనకు దోశ అనేది క్రిస్పీగా ఎర్రగా వస్తుందండి. అలాగే ఒక అర స్పూన్ మెంతులు కూడా తీసుకోండి. మనం ఇక్కడ తీసుకున్న పప్పులు అన్నింటిలో కూడా హై ప్రోటీన్ ఉంటుందన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ప్రోటీన్ ఎక్కువ తీసుకోవటం చాలా మంచిదన్నమాట. ఇప్పుడు వీటన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి తర్వాత అవి మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలండి. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకున్నట్లయితే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అదే నైట్ డిన్నర్లోకి అయితే ఉదయం ఒక పది పదకొండుకు అలా నానబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ నేనైతే నైట్ డిన్నర్లోకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ నానబెడితే నైట్ కల్లా చక్కగా నానిపోయినాయి అనమాట. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవడం కోసం నానబెట్టుకున్న నీళ్ళని పక్కకు వంచేసి ఆ పప్పులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా అన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక ఐదు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచి అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే అంతగా కారం లేవండి. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది మిరియాలు వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. నీళ్ళు ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ నీళ్ళు యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి.
పిండిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇలా పిండి మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఆ మిక్సీ గిన్నెలోనే కొద్దిగా నీళ్లు వేసుకొని తొలిపేసుకొని వేసుకోండి. నీళ్ళు అయితే మరీ ఎక్కువగా వేసుకోకండి, జస్ట్ ఒక చిన్న టీ గ్లాస్ మైన వేసుకొని మిక్సీ గిన్నెని తొలిపేసుకొని వేసుకోండి. ఇలా నీళ్లు వేసుకొని మొత్తాన్ని ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకోండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు అనమాట. పిండి కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వండి. ఈలోపు చట్నీ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని రెండింటిని లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు లైట్గా మెత్తబడేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో రెండు మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కలుపుకుంటూ టమాటా బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించేసుకోండి. ఇలా టమాటా మొత్తం బాగా మెత్తగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అలాగే మూడు పొట్టు తీసుకున్న తెల్లబాయలు వేసుకొని, అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చట్నీని అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో కొద్దిగా నీళ్లు వేసుకొని మిక్సీ గిన్నెను అయితే తొలుపుకొని వేసుకోండి. నీళ్లు మరీ ఎక్కువగా వేసుకోకండి, జస్ట్ కొద్దిగా వేసుకొని మొత్తాన్ని ఇలా కలిపేసుకున్నారంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసేసుకున్నామంటే టేస్టీగా చట్నీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. ఇలా చట్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన దోశ పెనం పెట్టుకొని దోశ పెనాన్ని బాగా హీట్ అవ్వనివ్వండి. తర్వాత దోశ పెనం పైన కొద్దిగా నీళ్లు చిలకరించుకొని ఉల్లిపాయతో పెనాన్ని ఇలా రుద్దేసేయండి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న దోశ బ్యాటర్లో ఒక స్పూన్ ఉప్పు వేసేసి పిండిని బాగా కలిపేసి ఇలా ఒక గరిటె పిండిని దోశ పెనం పైన వేసి దోశలాగా వేసుకోవాలండి. మనకు దోశలు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తాయండి. ఇలా దోశని స్ప్రెడ్ చేసిన తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో దోశని ఒకవైపు బాగా కాలనివ్వండి.
కొద్దిసేపటికి దోశ ఒకవైపు కాలిపోయి రెండో వైపు కూడా ఇలా తేమ ఏమీ లేకుండా ఆరిపోయి ఉంటుందండి. ఇలా వచ్చిన తర్వాత దోశని రెండో వైపుకు తిప్పేసుకోవాలి. చూస్తున్నారు కదా, దోశ ఎంత చక్కగా వస్తుందో, పెనానికి ఎక్కడా అంటుకోకుండా చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా దోశని రెండో వైపు కూడా కాల్ చేసుకొని తీసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇలాగే మిగిలిన పిండితో కూడా దోశలు వేసేసుకోవడమేనండి. ఈ దోశలు వేసుకునేటప్పుడు పెనం మాత్రం ఓవర్ హీట్ అవ్వకుండా చూసుకోండి. పెనం ఓవర్ హీట్ అయిందంటే పిండి మొత్తం గరిటెమ్మటే కరుచుకొని వస్తుందండి. సో వేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వేసుకున్నారంటే దోశలు అయితే సూపర్గా వస్తాయండి. చూస్తున్నారు కదా, పిండి ఎక్కువసేపు పులవకపోయినా కూడా దోశలు అయితే ఎర్రగా చాలా బాగా వస్తాయండి. ఇలా దోశలు వేసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీతో తిన్నామంటే సూపర్గా ఉంటాయన్నమాట. మీరు ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నాయనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.